Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లయితే తనుజ, కళ్యాణ్ వీళ్ళిద్దరూ కిచెన్ దగ్గర అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమైంది కళ్యాణ్, మార్నింగ్ లేచిన కంచి డల్గా కనిపిస్తున్నావు, హుషారుగా లేవు, ఏమి కూడా ఏమైంది ఏంటి అని అడుగుతూ ఉంటుంది తనుజ కళ్యాణ్తో. కళ్యాణ్ అయితే ఏమీ లేదే, బాగానే ఉన్నానే నేను, అదేం లేదు అంటది. అక్కడ మాటలకైతే ఇంక మనం ఉన్నది 3 వారాలే కదా, ఇంక బయటికి వెళ్ళిపోతే ఎలాగా అంటూ ఇక్కడ కళ్యాణ్ అంటూ ఉంటాడు. కళ్యాణ్ అయితే ఇంకా మొహం మార్చుకొని ఇంక మనం బయటికి వెళ్ళిపోతే నువ్వెవరు నేనెవరు అంటూ ఇక్కడ అలా ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే తనుజ అయితే ఏమో తర్వాత సంగతి చూద్దాంలే, ఇప్పుడు మట్టికి మనం గేమ్ ఎలాగ ఆడాలో ఎలాగ చేయాలో అని అదే మైండ్లో పెట్టుకో, అవన్నీ ఆలోచించక అంటూ తనుజ అక్కడ కళ్యాణ్తో అంటది. ఇంకా మా తర్వాత రీతు సుమన్ అన్న వస్తూ ఉంటారు. ఇక్కడ డెమోన్ అయితే ఫ్రూట్స్ తింటూ అయితే ఏంటి ఈరోజు మధ్యాహ్నం కర్రీ ఏం చేస్తున్నారు ఏంటి తనుజ అంటూ ఇక్కడ ఇమానియల్కి తనుజని అడుగుతూ ఉంటాడు. ఇక్కడ ఫ్రూట్స్ తింటూ డెమోన్ పవన్. అలాగే మరొక వైపు కళ్యాణ్ అయితే ఇంకా క్లీనింగ్ సెక్షన్ కాబట్టి చీపురు పట్టుకొని ఇంకా అంత క్లీనింగ్ చేస్తూ ఉంటే రీతు అయితే బాగా చేయి బాగా చేయి క్లీనింగ్ అంటూ చెప్తూ ఉంటుంది ఇక్కడ రీతు కళ్యాణ్తో. అలాగే మరొక వైపు కిచెన్ దగ్గర అయితే ఇక్కడ ఇమానియలు అలాగే సంజన గారు, ఇంకా సంజన గారు అయితే ఇమానియల్కి హెల్ప్ చేస్తూ ఉంటే ఇక్కడ కుక్ చేస్తూ ఉంటున్నాడు ఇమానియలు. ఇంకా మధ్యాహ్నం భోజనం కర్రీ ఎలా పప్పు వండాలి, సాంబార్ వండాలి అంటే ఈ విధంగా అయితే ఇంకా రెడీ చేస్తున్నారు మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో.